రైతులందరూ కూడా నమస్కారం అండి. ప్రజెంట్ మనం ఇక్కడ అనిల్ డైరీ ఫామ్లో ఉన్నాము రాజమండ్రిలో. చూసుకోవచ్చు, టాప్ హెవీ సైజు కలిగిన గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయండి. దాదాపు మనకి అరవై గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయని మనకి చెప్పడం అయితే జరిగింది. చూసుకోవచ్చు, ప్రతి ఒక్క గేదె క్వాలిటీ కానీ అడ్డర్ క్వాలిటీ కానీ ఏ విధంగా ఎట్లా ఉందనేది కూడా. ఇక్కడ మనకి సంవత్సరం పొడవునా కూడా పాడి సుడి గేదెలు అమ్మడానికి అందుబాటులో ఉంటాయి భయ్య. రైతులు ఎవరైనా కొత్తగా తీసుకున్న వాళ్ళంటే మీరు బల్క్గా తీసుకున్నాం అనుకున్నా కూడా మనకి ఇక్కడ గేదెలు అమ్మడానికి అందుబాటులో ఉంటాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే మనకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ లైవ్ మిల్కింగ్ ఉంటుంది. మూడు పూట్ల దగ్గర ఉండి పాలు చూసుకొని ఓకే అనుకున్న తర్వాత నా యొక్క గేదె రేటు మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మీరు తీసుకున్న ప్రతి గేదె కూడా ఇక్కడ మనకి ఇరవై రోజుల వరకు అయితే గ్యారంటీ ఉంటుందండి. వాళ్ళు చెప్పినట్టు పాలు ఇవ్వకపోయినా, దాన తినకపోయినా, రొమ్ము ఫెయిల్ అయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే గేదె ప్లేస్లో ఇంకో గేదెను మార్చుకునే అవకాశం అయితే మనకు ఉంది. బ్రదర్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన అనే నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు అక్కడ నుంచి డైరెక్ట్ కాల్ చేసి ప్రజెంట్ మనకి డైరీలో ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి యొక్క ధరలు ఎట్లా ఉన్నాయి కూడా మీరు క్లియర్గా వాట్సాప్లో వీడియో కాల్ చేసి కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉందండి. అడ్రస్ చూసుకుంటే తూర్పుగోదావరి డిస్ట్రిక్ట్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అనిల్ డైరీ ఫామ్ నుంచి మనము రెగ్యులర్గా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన అనే నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు అక్కడ నుంచి కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. ద- గేదెల ధరలు చూసుకుంటే తొంభై ఐదు వేల నుంచి లక్ష యాభై, లక్ష అరవై వరకు ఉంటాయండి. అదేవిధంగా మనం మిల్కింగ్ చూసుకుంటే ఒక సుడి గేదె మీద ఒక రోజుకి వచ్చేసి పది నుంచి ఇరవై లీటర్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇంకేమైనా కొత్త ఎవరైనా పెట్టుకునే వాళ్ళు అనుకున్నా, లేదంటే మీరు డైరెక్ట్ ఒకసారి చూసి వెళ్దామన్నా కూడా అక్కడ గేదెలు అయితే బాగుంటుంది. సంవత్సరం పొడవునా కూడా అరవై డెబ్బై గేదెల వరకు అమ్మడానికి అందుబాటులో అవైలబుల్ అయితే ఉంటాయి. మీకు ఏ రోజు కావాలన్నా వెళ్ళి చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన నెంబర్ మాట్లాడుకోండి.